ఈరోజు కరీంనగర్ ఉపాధ్యాయ నియోజకవర్గ PRTUTS అధికార అభ్యర్థి, దాదాపు ఇరవై సంఘాలు పైగా మరి మద్దతు బలపరిచిన అభ్యర్థి వంగ మహేందర్ రెడ్డి గారి నామినేషన్ ప్రక్రియలో భాగంగా కరీంనగర్ మరి రావడం జరిగింది. మరి పెద్ద ఎత్తున PRTUTS శ్రేణులు, మరి ఎస్సీ ఎస్టీ సంఘానికి సంబంధించిన శ్రేణులు, గజెటెడ్ హెచ్ఎం, భాషా పండితులు, పేట, మరి మోడల్ స్కూల్, చాలా సంఘాల ప్రతినిధులు వచ్చి వంగ మహేందర్ రెడ్డి గారిని బలపరిచిర్రు. మరి అందరూ కూడా ఒకే మాట చెప్తుర్రు, మరి మొదటి ప్రాధాన్యత ఓటులోనే వంగ మహేందర్ రెడ్డి గారిని గెలిపించాలని ముక్త కంఠంతో కోరుతున్నారు. మరి పెద్ద ఎత్తున కరీంనగర్కు తరలి వచ్చిన PRTUTS సిద్దిపేట జిల్లా శాఖ మరి ప్రతినిధులకు, ఎస్సీ ఎస్టీ సంఘం ప్రతినిధులకు, అన్ని సోదర సంఘాల ప్రతినిధులకు సిద్దిపేట జిల్లా శాఖ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి మహిళలు పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఐదు సిఎల్ PRTUTS కౌన్సిల్ సమావేశానికి వచ్చి మరి ఐదు సిఎల్స్ ఇచ్చిన ఘనత మరి పిఆర్టీయూటీఎస్కు చెందుతుంది. మరి maternity leaves one eighty days, child care leaves తొంభై రోజులు, మరి గర్భసంచి ఆపరేషన్ అయితే నలభై ఐదు రోజులు ప్రత్యేకంగా మహిళలకు కేటాయించడం జరిగింది. అందుకే PRTUTS డెబ్బై ఆరు వేల మెంబర్షిప్లో సగం మందికి పైగా మా మహిళలే ఉంటారు. మహిళలే పిఆర్టీకు బలమని తెలియజేస్తున్నాం. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి అప్రెంటిస్ విధానం వెట్టి చాకిరి ఉండే, మరి దీన్ని వ్యతిరేకిస్తూ PRTUTS మరి మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. దానిలో అనుగుణంగా భాగంగానే మరి జింకానా గ్రౌండ్లో జీవో నంబర్ టూ ఇవ్వడం జరిగింది, రెండు నోషనల్ ఇంక్రిమెంట్. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి స్వయాన వచ్చి ఆ PRTUTS మీటింగ్లోనే సంతకం చేసి ఇవ్వడం జరిగింది. మరి తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, మరి రెండు వేలు, రెండు వేల ఒకటి, రెండు వేల రెండు అప్రెంటిస్ చేసిన టీచర్లకు రెండు నోషనల్ ఇంక్రిమెంట్ ఇవ్వడం జరిగింది. ఇది పిఆర్టీ చరిత్రలో సువర్ణాక్షరం. మరి భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మరి హై స్కూళ్ళల్లో ఇంగ్లీష్ ఫిజికల్ సైన్స్ పోస్టులు క్రియేట్ చేసిన ఘనత కూడా PRTUTS అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఎక్కడో భారతదేశంలో గుజరాత్లో మరి ప్రాథమిక పాఠశాలకు ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం పోస్ట్ ఉండే, మరి దాన్ని అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు PRTUTS ప్రాతినిధ్యం మేరకే మరి పదివేల పోస్టులు అప్పటి భారత ప్రధాని సెంట్రల్ గవర్నమెంట్ పదివేల పోస్టులు ఎల్ఎఫ్ఎల్ఎస్ పోస్టులు క్రియేట్ చేయడం జరిగింది. ప్రతి హై స్కూల్లో గజెటెడ్ హెచ్ఎం పోస్టు కూడా PRTUTS ఘనత అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. అనేకమైన మోడల్ స్కూల్ సమస్యలు కూడా PRTUTS సాధించింది. కేజీబీవీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించింది PRTUTS అనే విషయాన్ని తెలియజేస్తున్నాం. మరి కేజీబీవీ టీచర్లకు కూడా maternity leaves one eighty days ప్రకటించింది పిఆర్టీ. మరి రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఐదు గురుకులాల్లో ఉన్న ఉపాధ్యాయుల సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసింది PRTUTS అనే విషయాన్ని తెలియజేస్తూ, యాభై మూడు సంవత్సరాలుగా డిగ్రీ కాలేజీలలో, జూనియర్ కాలేజీలలో, పాలిటెక్నిక్ కాలేజీలలో ఉన్న సమస్యలను కూడా ఆ సోదర సంఘాల ప్రాతినిధ్యం మేరకు వాటికి తోడ్పాటు అందించి చాలా సమస్యలు పరిష్కరించిన విషయాన్ని తెలియజేస్తున్నాం. అందువల్ల మరి కరీంనగర్ నియోజకవర్గంలో మరి మెజార్టీ సంఘాలు బలపరిచిన వంగ మహేందర్ రెడ్డి గారిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలుస్తున్నాం, గెలిపించబోతున్నాం అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. జై హింద్, జై పిఆర్టీ, జై సోదర సంఘాలు.
ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం eleven forty three by eighteen మేము వంగ మహేందర్ రెడ్డి PRTUTS బలపరిచినటువంటి వంగ మహేందర్ రెడ్డి గారికి మద్దతుగా రావడం జరిగింది. మరి ఎన్నో సమస్యలను పరిష్కారం చేసినటువంటి ఘనత పిఆర్టీయు సంఘానికి ఉంది కాబట్టి వాటన్నిటిని గమనించి మా సంఘము మాకున్నటువంటి సమస్యలపైన స్పష్టమైన హామీ ఇచ్చి ఇచ్చింది కాబట్టి మేము మెజార్టీగా పిఆర్టీయు వంగ మహేందర్ రెడ్డి గారిని బలపరుస్తున్నాం. ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో వంగ మహేందర్ రెడ్డి గారు బాగా భారీ మెజార్టీతోని ఖచ్చితంగా గెలుస్తారని మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం.
ఈరోజు ర్యాలీ చూస్తే మీకు ఏమనిపిస్తుంది సార్?
చాలా బ్రహ్మాండంగా జరిగింది ర్యాలీ. ఎందుకంటే దీంతోనే తెలుస్తుంది గెలుపు దిశగా ప్రయాణిస్తుందని. దీనికి మేము చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం.
మీ వంతు ఏ సహకారం చేయబోతున్నారు ఇంకా ముందు? ఇంకా ఇరవై రోజులు ఉంది కదా ఎలక్షన్.
మేము ప్రతి మండలం వైజ్గా, స్కూల్ వైజ్గా మేము కార్నర్ మీటింగ్స్లో మా యొక్క సభ్యులను కలుసుకుంటూ వంగ మహేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని అందరికీ కూడా ప్రచారం చేస్తూ ఉన్నాం. పత్రికా ముఖంగా, తర్వాత వాట్సాప్లో కానీ, తర్వాత వ్యక్తిగతంగా కానీ కలవడం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం జై భీమ్. ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఎమ్మెల్సీ స్థానంలో భాగంగా వంగ మహేందర్ రెడ్డి గారు ఈరోజు మరి నామినేషన్ వేయాలనేటువంటి ఉద్దేశంతో జైత్రయాత్రగా పెద్ద ఎత్తున ర్యాలీతో మరి అన్ని జిల్లాల నుండి తరలి వచ్చి దాదాపు పదమూడు జిల్లాల నుంచి తరలి వచ్చి పెద్ద ఎత్తున జైత్రయాత్రలో పాల్గొని ర్యాలీగా వచ్చేసి మరి నామినేషన్ దాఖలు చేసేటువంటి శుభ సందర్భంలో మరి వంగ మహేందర్ రెడ్డి గారికి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల సంపూర్ణ మద్దతుతో మరి జైత్రయాత్ర ర్యాలీగా వచ్చేసి మరి వారి నామినేషన్లో భాగంగా అందరూ మనస్ఫూర్తిగా పాల్గొని వంగ మహేందర్ రెడ్డి గారిని గెలిపించడానికి ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి మొదటి ప్రాధాన్యత ఓటుతోనే వంగ మహేందర్ రెడ్డి గారు గెలిపించాలనే ముక్తకంఠంతో అందరు వారి యొక్క అభిప్రాయాన్ని, వారి యొక్క మద్దతును సంపూర్ణంగా కొనసాగించడం జరిగింది. జై పిఆర్టీ, ఓట్ ఫర్ విఎంఆర్.
అన్న మాట్లాడు
ఈరోజు పిఆర్టీ సంఘము మహిళా ఉపాధ్యాయులకు అదనంగా ఇచ్చినటువంటి యొక్క ఐదు సెలవులను వినియోగించుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలందరూ పిఆర్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. రాబోయే ఎలక్షన్లో వంగ మహేందర్ రెడ్డి గారిని మహిళలందరూ కూడా భయపరిచి బలపరిచి మరి విజయం ఫస్ట్ ప్రియారిటీ ఓటుతోనే మరి ఎమ్మెల్సీగా గెలవబోతున్నాడని చెప్పేసి అందరి ముందు మనవి చేస్తున్నాను. Thank you.
అందరూ మాట్లాడు.
అందరికీ జై భీమ్. నా పేరు కాల్వ సురేష్ కుమార్, సిద్దిపేట ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షుడిని. మన వంగ మహేందర్ రెడ్డి గారిని మా సంఘం తరఫున పూర్తి మద్దతు ప్రకటిస్తూ మొదటి ప్రాధాన్యత ఓటులోనే అనే విజయం సాధించే దిశగా మేము పనిచేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. తప్పకుండా ఈ ఉన్న పీరియడ్ మొత్తం కూడా మేము కంప్లీట్గా మౌత్ టు మౌత్ ప్రతి ఏరియాను తిరిగి అంతా కవర్ చేసి మ్యాక్సిమం విజయం సాధించే దిశగా మేము అడుగులేస్తామని మా సంఘం తరఫున కోరుచున్నాం. వందకు వంద శాతం విజయం తథ్యమైంది మాకు. ఈరోజు చూస్తుంటే అర్థమవుతున్నది, ఎలాంటి డౌట్ లేదు మాకు. నంబర్ వన్ పొజిషన్లోనే మా సార్ ఉంటాడని మేము భావిస్తున్నాం.
కనిపిస్తలేదని.